హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే అక్క తమ్ముడు పార్ట్ 12. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. అక్క తమ్ముడు చాలా ప్రేమగా ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. కానీ తర్వాత వాళ్ళిద్దరూ దారి తప్పారు. పాపం వాళ్ళకి తెలియదు అక్క తమ్ముడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు. అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది, చివరికి ఏమైంది అనేదే ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల జరగచ్చు, లేదా మనకి బాగా తెలిసిన ఫ్రెండ్ ఫ్యామిలీలో జరగచ్చు, లేదా మన రిలేటివ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు. ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని, మీరు కూడా మీ ఫ్యామిలీలో అప్రమత్తంగా ఉంటారని మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. వెళ్ళి డ్రెస్ వేసుకోపో అని చెప్పేసరికి నేను నా రూమ్కి వెళ్ళాను. అలా కొన్ని రోజులకు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది. అమ్మా నాన్నలు వేరే ఊరికి వెళ్ళారు. ఇక మళ్ళీ అక్కతో కలిసి తనివి తీరా అప్పటిలాగా ఆడుకోవచ్చు అనుకున్నాను. రాత్రి సంతోషంగా తినేసి హుందాగా అమ్మ వాళ్ళ రూమ్కి వెళ్తుంటే, ఎక్కడికి రా, వెళ్ళి నీ రూమ్లోనే పడుకోపో అంటూ టీవీ చూస్తూ వెనక్కి పంపించేసింది. ఎందుకు అలా చేసిందో తెలియదు. అక్క మూడు బాగాలేదని ఆమె మొహం చూస్తే తెలిసిపోయింది. ఆమె చెప్పినట్టు వింటే కనీసం రేపు స్కూల్ ఎక్కొట్టైనా అక్కతో సరదాగా గడపొచ్చు అనుకుంటూ నా రూమ్కి వచ్చేశాను. ఎంత మూడు బాగాలేకపోయినా కనీసం ఇద్దరం అమ్మ వాళ్ళ రూమ్లో పడుకొని ఉండుంటే బాగుండేది అనిపించింది. ఎందుకో అక్క మొహం టెన్షన్గా ఉంది. కనీసం ఎందుకని కూడా అడగకుండా వచ్చేశాను. రేపు అమ్మా నాన్న లేరు కాబట్టి స్కూల్ ఎక్కొట్టి ఇంట్లోనే ఉండాలని దృఢ నిశ్చయంతో హాయిగా పడుకున్నాను. ఏదో శబ్దం వినిపించడంతో మెలకువ వచ్చింది. చిన్న శబ్దమే అయినా మామూలు నిద్రలోనే ఉన్నాను కాబట్టి లేచాను. అక్క లేచి ఉండొచ్చు, కానీ ఇంట్లో మేమిద్దరమే ఉన్నాం. రాత్రి అక్క ఎక్కడ పడుకుందో కూడా తెలియదు. అందుకే ఒకసారి లేచి వెళ్ళి చూడాలనిపించి వెళ్ళి డోర్ తెరిచేలోపు షు తమ్ముడు పడుకొని ఉన్నాడు అన్న మాటలు వినగానే డోర్ తెరవాలనిపించలేదు. ఇంట్లో మూడో మనిషి ఉన్నాడు. అతనెవడో తెలియదు. నా నిద్రంతా మాయమైంది. ఎవరుండొచ్చు? అక్క ఫ్రెండ్స్ అయితే ఇలా దొంగచాటున రావాల్సిన అవసరం లేదు. కొంపదీసి ఆ వినయ్ కుమార్ ఉండొచ్చా? బయటికి ఎలా తొంగి చూసేది? ఆతృత పట్టుకోలేక బొక్కలోంచి తొంగి చూశాను. కానీ ఏం కనిపించలేదు. కేవలం జీరో బల్బు మాత్రమే వెలుగుతుంది. అక్క గొంతుతో పాటు ఒక మగ గొంతు గుసగుసలాడుకుంటుంది. వాళ్ళిద్దరూ హాల్లో సోఫా మీద కూర్చొని ఉండొచ్చు. మామూలు మాటలనే గుసగుసలాడుకుంటున్నారు. నా రూమ్ డోర్ తెరిస్తే శబ్దం రాదు. కానీ వాళ్లకు నేను కనిపిస్తాను అన్న భయంతో తెరవలేకపోతున్నా. ధైర్యం చేసుకొని మెల్లగా తెరిచాను. ఊహించినట్టే ఇద్దరు సోఫా మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వినయ్ అక్కలవరని తెలుసు, కానీ ఇలా ఇంటికి కూడా వస్తాడని తెలియదు. అక్క హీరోయిన్లా రెడీ అయి ఉంది పొట్టి పొట్టి డ్రెస్లలో.
అక్క నన్ను ఇక్కడే పడుకోమని ఎందుకు చెప్పిందో, అంతగా టెన్షన్ పడుతూ ఎందుకు కూర్చుందో ఇప్పుడు నాకు బాగా క్లారిటీ వచ్చింది. వాళ్ళిద్దరూ ఏం చేసుకుంటారన్న ఆసక్తి పెరిగింది. ఓపిగ్గా చూస్తూ నిలబడ్డాను. నా బావ ఏదో అడుగుతుంటే అక్క ఒప్పుకోవట్లేదు. కాసేపటికి హాల్లోని ట్యూబ్లైట్ వేసింది. నా రూమ్లో పూర్తిగా చీకటి ఉండటంతో ధైర్యంగా అలానే ఉన్నాను. అబ్బా, అక్క భలే ఉంది. లైట్ వేసి తన డ్రెస్ బావకు చూపిస్తుంది. సిగ్గుతో వంకర్లు తిప్పుతుంది. అది డ్రెస్ కాదు సుమా, చిన్నపాటి నైటీనే. లేచి అక్క దగ్గరికి వెళ్ళాడు. బావ ముట్టుకోకముందే అక్క లైట్ ఆఫ్ చేసేసింది. బావ పందెం కోడిలా అక్క మీదికి దూకి గట్టిగా వాటేసుకున్నాడు. చేతులు ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నాడు. అక్కకు ఊపిరాడక బావను నెట్టి దూరంగా జరిగి మూతి తుడుచుకుంటూ ఏదో అంటుంది. అక్క తేరుకునేలోపు మళ్ళీ దూకాడు. చిర్రెత్తిపోయి అక్క బావను దూరంగా నెట్టి నెమ్మదించమని చెబుతూ తన భుజాలు పట్టుకుంది. బావ ఊపిరి నెమ్మదించుకుంటూ అక్క వెనకాల నడుస్తూ అక్క రూంలోకి వెళ్ళాడు. ఆగు వినయ్ ప్లీజ్ అంటుంది. బావ గట్టిగా గసపడుతూ అక్కను ఏం చేస్తున్నాడో నాకు కనిపించట్లేదు. అబ్బా ఏంటి వినయ్ నువ్వు, ప్లీజ్ ఆగు అని అక్క బతిమిలాడుతుండగానే నెమ్మదించాడు. ఎందుకంత ఆవేశం? ఇంట్లో తమ్ముడున్నాడు, పక్కింటోళ్ళు ఎవరైనా లేస్తే పోయేది నా పరువు, మా ఇంటి పరువు. ఇవన్నీ చేస్తావని తెలుసుంటే ఇక్కడికి రమ్మనేదాన్నే కాదు. త్వరగా వెళ్ళు. కాసేపు మౌనం. సారీరా నిన్నిలా చూసి. అవును, కిస్ వరకు ఓకే కానీ. సరే సారీ, నేను వెళ్తాను, మళ్ళీ మాట్లాడతా. ఎవరు చూడకుండా జాగ్రత్తగా వెళ్ళు. బైక్ ఇంకా దూరం వెళ్ళి స్టార్ట్ చేయి అని మాట్లాడుకుంటూనే బయటికి వచ్చారు. వినయ్ బయటికి వెళ్ళిపోయాడు. అక్క డోర్ లాక్ చేసుకుని వచ్చి సోఫా మీద కూర్చొని సేద తీరింది. పెద్ద గండం గడిచింది అన్నట్లు చల్లబడుతుంది. ఇదంతా నేను చూశానని తెలిస్తే మళ్ళీ టెన్షన్ పడుతుంది. అందుకే చూడనట్లే నటిద్దామనుకొని బయటికి వచ్చి, ఏమక్కా ఇంకా పడుకోలేదా? నా మాటలకు ఉలిక్కి పడింది. నువ్వెప్పుడు లేచావురా? ఎవరో వచ్చినట్టు శబ్దాలు వచ్చుంటే లేచాను. ఎవరైనా వచ్చారా? లేదే, ఎవ్వరు రాలేదు, వెళ్ళి పడుకోపో అంటూ తన డ్రెస్ నాకు కనిపించకుండా తను వంగి సోఫాను అడ్డంగా పెట్టాలనుకుంటుంది. కానీ అక్క దగ్గరికి వెళ్ళాను. నువ్వేమి ఈ టైం వరకు పడుకోలేదు? పడుకున్నాను, ఇప్పుడే పాస్ కోసం లేచి వచ్చాను. నువ్వు పడుకోపోరా. నేను వెళ్ళి సోఫా మీద కూర్చున్నాను. అక్క తన నైటీ సర్దుకుంటుంది. నిద్ర రావట్లేదక్కా. ఇప్పుడు నా మూడు బాలేదు, ప్లీజ్ పడుకోపో బుజ్జి అంటూ బేజారుగా అంది. నేను కూడా అక్కను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక లేచి నా రూమ్కి వెళ్తుంటే నన్ను కరుణించి, నా రూమ్కి వెళ్ళి ల్యాప్టాప్లో నీకిష్టమైంది చేసుకొని అక్కడే పడుకో అని మంచి ఆఫర్ ఇచ్చింది.
సరే అక్క అంటూ ఎగురుకుంటూ సంతోషంగా అక్క రూంలోకి వెళ్ళాను. వెళ్ళగానే ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని అక్క బెడ్డెక్కాను. అది ఆన్ అయ్యేలోపు నా కళ్ళు పక్కనే ఉన్న అక్క డైరీ మీద పడింది. వినయ్ వచ్చిన సంగతి ఏంటో తెలుసుకుందామని తీసుకొని చూశాను. నిన్న ఏమీ రాయలేదు. బహుశా టెన్షన్తో రాయడం మర్చిపోయిందేమో. అక్కడే పెట్టేసి ల్యాప్టాప్కి ఇంటర్నెట్ కనెక్ట్ చేసి గూగుల్ ఓపెన్ చేశాను. ఇందులో ఆ రోజు తమన్నాను చూస్తూ పట్టుబడి అక్కతో తిట్టించుకున్నాను. కానీ ఇప్పుడు ఏమైనా చూసుకోవచ్చు. కానీ గూగుల్లో ఎలా వెతకాలో తెలియదు. అమ్మాయిలను చూడటానికి ఏం కొట్టాలో తెలియదు. తెలివిగా ఆలోచిస్తూ సెర్చ్ చేశాను. చాలా వచ్చాయి. అంతే, చూడటానికి చాలా ఉందనుకొని టపా టపా 4-5 ఓపెన్ చేశా. అవన్నీ కథలు చదువుతూ కూర్చున్నాను. భలే ఉన్నాయి. అలా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ పడుకున్నాను. తెల్లారాక మేలుకు వచ్చి రాత్రి జరిగినదంతా గుర్తు తెచ్చుకొని ఒకసారి అక్కను చూసొద్దాం ఎలా ఉందో అనుకుంటూ బయటికి వచ్చాను. ఎప్పుడు పడుకుందో ఏమో, హాల్లో లేదు. ఇంకా పడుకోనే ఉందేమో అనుకుంటూ అమ్మ వాళ్ళ రూంలోకి వెళ్ళాను. అబ్బబ్బా, నా అదృష్టం కాకపోతే పొద్దున పూట అక్క అందంగా కనిపిస్తుంది. దగ్గరకు వెళ్ళి చూస్తున్నా. ఇక ఆపుకోలేక చేత్తో తాకాను. చేతి స్పర్శకు అక్క లేచి నా చెంప పగలగొట్టింది తన నైటి సర్దుకుంటూ. ఏం చేస్తున్నావురా వెధవా? అసలు ఊహించని ఆ పరిమాణానికి కోపం, బాధతో కళ్ళ వెంట నీళ్లు కారాయి. ఏడ్చుకుంటూ నా రూమ్కి వచ్చేశాను. నేను చెప్పిన మాటలకు అక్క బిత్తరపోయింది. ఊహించినట్టే కాసేపటికి నా రూమ్కి వచ్చింది. నా కళ్ళు తుడుస్తూ హత్తుకొని బుజ్జగిస్తుంది. సారీరా, నిద్రమత్తులో ఏమర్థం కాలేదు. రాత్రి వచ్చింది నా బాయ్ ఫ్రెండ్ వినయ్. 4 years నుండి లవ్ చేసుకుంటున్నా. నన్ను చూడాలని చెప్పింటే రమ్మన్నాను. వాడలా చేస్తాడనుకోలేదు. కానీ నేను కూడా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేకపోయాను. తప్పు నాదే. ఎవరికైనా తెలుసుంటే ఇంటి పరువు పోయేది. నాకు చావొక్కటే దిక్కయ్యేది. ఇంకోసారి నేను ఆ తప్పు చేయను. అతను నా బాయ్ ఫ్రెండ్, కానీ నువ్వు నా తమ్ముడివి, అలా చేయకూడదు. అది బయటపడితే ఇంట్లో అందరూ కట్ట కట్టుకొని చావాలి. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.